సరే, మీరు ఎక్కడున్నారంటే దేవుని మందిరంలో ఉన్నారని చెప్పాలి. మీరు ఎక్కడున్నారు ఇప్పుడు? దేనికి వచ్చారు? అది కూడా తెలీదా? చెప్పండి గట్టిగా. నేను అడిగే ప్రతి క్వశ్చన్ క్వశ్చన్గా ఉంటుంది, కానీ అది మీకు అందరికి ఆన్సర్లు వచ్చే. దేనికి వచ్చారంటే దేవుని స్తుతించడానికి వచ్చి చెప్పు దేవుని. ఎస్, అది ఏ కొండ అంటే రూపాంతరం. దేవుని స్తుతిస్తున్నప్పుడు మనం ఏమైపోతామంట? ఒట్టు గట్టిగా. అది విషయం. ఆమె దేవుణ్ణి స్తుతించడానికి ఇప్పుడు ఎడకి ప్రభువారు ఎందుకు పోయాడంటే ప్రార్థనకి వెళ్ళాడు అనుకుందాం. దేనికి వెళ్ళాడండి? ప్రార్థనకి వెళ్ళి ప్రార్థన చేసుకొని ఈ పక్క ఒక దేవదూత, ఆ పక్క ఒక దేవదూత అనుకో ఉదాహరణకి. ఆ దేవదూతల పేర్లుగా మారిస్తే వాళ్ళు ఒక ఆయన ఏలియా, ఒక ఆయన మోషే. వీళ్ళిద్దరు ఆయన పక్కన ఎందుకు వచ్చారంటే, ఇదిగో నీ చిత్తము తండ్రి చిత్తము నీ పక్షంగా నెరవేర్చబడి అనేకులు మారు మనసు పొందుతారు. ఏదో మాట్లాడారు, పక్కన వదిలేద్దాం. అక్కడ ఏం కనపడుతుందంటే, మట్టి మాంసంలో ఉన్న శిష్యులారా నన్ను చూడండి, నేను తండ్రి కుమారుణ్ణి ఉన్నట్లుగా మీరు నా శిష్యులు, మీరు నాకు సేవకుడుగా నా సేవకుడు ఉన్నట్టు మీరు సంఘము కనుక మీరు నన్ను స్తుతించాలంటే మార్పు నందాలి, స్వరూపంలోకి రావాలి, కుమారుని స్వరూపంలోకి రావాలి. మారు మనసు పొందటం కాదు, మారు మనసుకు తగిన రూపాంతరము. అసలు చూడండి, ఎవరు చిన్న బిడ్డ, అమ్మాయి పేరు ఉంది, కీర్తన ఉంది. కీర్తనకు నా డ్రెస్ వేస్తే ఎట్లుంటుంది? సరే, కీర్తన డ్రెస్ వాళ్ళ అమ్మకేస్తే ఏ లైవ్ వెళ్తుందా చూడు. సరే చెప్తా, మార్పు అంటే ఎలా వస్తుంది? మార్పు అంటే కొన్ని పనులు చేసే దాంట్లో వస్తుంది. ఒకప్పుడు నేను ఆ మాంసం తోలే బండికి పోతున్నాను సార్, ఏస్టు ఏస్టు బండికి, అది గబ్బు, నేను బాను, ఏదో పని చేసుకుంటాం. ఎవరైనా చూసినప్పుడు ఏమంటారంటే, ఇదివరకు మార్పు మాంసం బండికి పోతున్నాడు, ఆ బండి మానేసి ఏ బండికి వెళ్ళాడు? మామూలు బండికి వెళ్ళాడు. ఇది మార్పు. మార్పు అనేది కేవలం మాటేనంటవా, వస్త్రాలతో సహా మారద్దా? మీకు అర్థమైతే చెప్పండి, నేను చెప్పడానికి ఉన్నానుగా. చెప్పాలి చెప్పాలి. గుడ్డలతోటి మారిపోద్దా పౌలా? ఇప్పుడు షేవింగ్కి వెళ్ళావు, కటింగ్కి వెళ్ళావు, ఏం కనపడకుండానే కటింగ్ చేస్తాడా? మారిపోయేలా కటింగ్ చేస్తాడా? గడ్డం గిడ్డం గీకాడ పడేస్తాడు వేసిన ఆమె. ఇప్పుడు మార్పు రూపాంతరం అనేది వస్త్రాలతోటే మారాడా, శరీరం మాత్రమే మారిందా? అక్కడేమని రాయబడి ఉంది? ముఖమేమో సూర్యుల్లా ఉందట, వేసుకున్న బట్టలు ఎలా ఉన్నాయంట? బూడిది కంపు కొడుతున్నాయా? పెంట వాసన వస్తున్నాయా?